విషయాలే మరికొన్ని విషయాలు తన అభిప్రాయంగా చెబుతూ తను చెప్పిన విషయాలనే కాబట్టి అందులో కూడా చెప్పిన ఏంటంటే తన పార్టీ తప్పులకు సంబంధించిన దాంట్లో పట్ల పార్టీ నిర్మాణం అనేది లెనిన్ చెప్పినట్టుగా రహస్య పద్ధతులు లేదు, బహిరంగ పద్ధతిలో ఉంది. అంటే దళాలు ఏవైతున్నాయో, కంపెనీలు, ప్లాటూన్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా చాలా బహిరంగమైన పద్ధతులు ఉండడం ద్వారా కూడా అంటే శత్రు దాడికి, ప్రభుత్వ బలగాల దాడికి కారణమవుతూ నష్టపోతూ ఉండడం జరిగింది. పార్టీ నిర్మాణాన్ని రహస్య నిర్మాణం చేయడం లేదు అనేది ఏదైతుందో ఇందులో కొంత విస్తారంగా పేర్కొనడం జరిగింది. మరొక పాయింట్, యుద్ధము ప్రధాన కేంద్ర కర్తవ్యంగా మారి పిఎల్జీ సైన్యము ప్రధాన నిర్మాణ కేంద్ర కర్తవ్యంగా మారి ఒక మాస్ లైను, ఒక ప్రజా కార్యక్రమము, ఒక ప్రజా సంఘాలు, ఒక ప్రజా ఉద్యమము అనేది ఇది నిర్మించలేని పరిస్థితి, నిర్మించలేదు. చాలా సుదీర్ఘ కాలం నుంచి కింది నుండి కూడా విమర్శలు అనేకం వచ్చినప్పటికీ, చర్చలు జరిగినప్పటికీ కూడా నాయకత్వము, నాయకత్వం అంటే తను కూడా అందులో భాగమే, అంటే కేంద్ర కమిటీలో ఒకట పొలిట్ బ్యూరో తను కూడా అందులో భాగమే, భాగం కాబట్టి ఇందులో ఒకటి తను ఆత్మవిమర్శ చేసుకొని ప్రకటించిండు. కాబట్టి పొలిట్ బ్యూరోను నాయకత్వాన్ని విమర్శిస్తూ అంటే కింది నుండి ఎవరిని అభిప్రాయాలు చెప్పినప్పటికీ కూడా చైనాను యాంత్రికంగా దాన్ని ఇక్కడ అప్లై చేయడానికి ప్రయత్నం చేయడం ద్వారా ఇది ఏదైతుందో ప్రజలకు దూరమైంది, రాష్ట్ర పార్టీ నిర్మాణం దూరమైంది, చట్టబద్ధ పోరాటాలు కూడా చేయలేదు, చట్టబద్ధ పోరాటాలు చేయాలని ఏ అంటే ఏమీ కూడా చేయకుండా కూడా వాటికి దూరం కావడం జరిగింది. తర్వాత పార్టీలో ఒకటి అతివాద పిడివాద నినాదాలు ఇవ్వడం జరిగింది. తర్వాత అంటే ఇలాంటి అన్నీ కూడా ఏంటంటే పార్టీని అది దెబ్బతీయడానికి ఇవాళ బలహీనపడడానికి జరిగింది. వాస్తవంగా గెరిల్లా బేసులన్నిటి ఒక దండకార్యంలో కూడా కొంత పరిమితంగా ఉద్యమం ఉన్నది ఇది, కానీ మిగిలిన ప్రాంతాల్లో కూడా చాలా ఎప్పుడో వెనుకంజ గురైనాయి. బీహార్, జార్ఖండ్ గురైంది, తెలంగాణ, ఆంధ్ర ఎన్నడో గురైనాయి, ఇతర ప్రాంతాలు కూడా గురైనాయి. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో కూడా వీటన్నిటిని గమనించకుండా చాలా చాలా ఎక్కువ ఉందనేది ఏదో ఊహించుకోవడము, వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకోకపోవడం అవుతుందో సీసీ నుండి పొలిట్ బ్యూరో నుండి జరిగిన ఫలితం ఏదైతే ఇవాళ అనుభవిస్తున్నాం ఇది. కాబట్టి ఇవి ఏవైతున్నాయో అంటే దాని మూలంగా కార్మిక వర్గంలో పార్టీ లేదు, మైదానాల పార్టీ లేదు, పట్టణాల పార్టీ లేదు, వివిధ వర్గాల పార్టీ లేదు, వివిధ చట్టబద్ధ పోరాటాలు చేయటం లేదు. కాబట్టి వీటికి ఉదాహరణలు కూడా ఈవెన్ దండకార్యాలలో కూడా జనతన సర్కారు అంటే అక్కడ భూములకు పట్టాలు ఇప్పించే విషయంలో కూడా గవర్నమెంట్ దగ్గర పంపించి ఇప్పించే విషయాలు కానీ అవి చేయలేదు. చాలా దాన్ని ఎక్కువగా ఊహించుకున్నాము. లేదా జనతన సర్కార్ నాయకత్వంలో విద్యా సంస్థలు ఏవైతే ఏర్పాటు చేసిండ్రో ఆ విద్యాలయాలు ఉన్నప్పటికీ కూడా మరి ఆ విద్యాలయాలు అయితే గవర్నమెంట్ స్కూల్లో చదివేటప్పుడు అవి పనికిరావు కాబట్టి తిరిగి వీటిని అర్థం చేసుకొని ఏ రకంగా వాటిని మోల్డ్ చేయాలో అవి చేయలేదు. కాబట్టి ఇలాంటి అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. ఈ మొత్తం ఉదాహరణ ఫలితంగా కూడా ఇవాళ పార్టీ అనేది ఉందో అది క్షీణించింది, అది దెబ్బతింటుంది. కాబట్టి ఇవాళ ప్రధాన కర్తవ్యం ఏదైతుందో ఇవాళ పార్టీ నాయకత్వ శ్రేణులను రక్షించుకోవాలి. వాస్తవంగా ఇప్పుడు ఏం చర్చలు వస్తున్నాయి, ఈ చర్చలు అనేటివి అవుతున్నాయో దీని నుంచి అంటే కొంతమంది అంటే లొంగిపోవాలనే అభిప్రాయాలు వస్తున్నాయి, కొంతమంది లేదా పట్టణాలకు వెళ్ళి దూరంగా నాయకత్వ శ్రేణులంతా కూడా రక్షించబడాలనేది అభిప్రాయాలు వచ్చినాయి. తర్వాత ఇంకా వేరు వేరుగా కూడా ఏంటంటే ఇవన్నీ అనేకమైన అభిప్రాయాలు వస్తున్నాయి. కాబట్టి ఈ అభిప్రాయాలన్నీ కూడా ఇవి సరైనవా అంటే అభయ్ చెప్పేది ఏంటంటే ఇవి సరైనవి కావు, లొంగిపోవడం సరైనది కాదు. చాలా స్పష్టంగా చెప్తుండు, లొంగిపోవడం సరైనది కాదు, లేదా ఇతర పట్టణాలకు పోయి రక్షణ తీసుకోవడం అనేది కూడా సరైనది కాదు, దాని ద్వారా కూడా ఉపయోగం ఏమి లేదు అనే విషయాలు కూడా తను చెప్పిండు. తను చెప్పింది ఏంటంటే ఇప్పుడు తన మాటల్లో చెప్పాలనంటే ఎప్పుడైనా ఏది విప్లవానికి ఎక్కువ ప్రయోజనకరమో ఆలోచించాలి. ఎవరి చందాన వారు వెళ్ళి పోలీసుల ముందు లొంగిపోవడం, ఎక్కడో దూర ప్రాంతాలలో లేదా అవకాశం ఉన్న దగ్గర రహస్యంగా తలదాచుకోవడం, ప్రమాదవశాత్తు అరెస్టులు కావడం, అమరులు కావడం, లొంగుబాట్లకు పూనుకోవడంతో యావత్తు విప్లవ క్యాంపును చాలా నెగటివ్గా ప్రభావితం చేస్తున్నది. చాలా ఇంపార్టెంట్. తను ఒక్కొక్క ఒక వంక సరెండర్లు వ్యతిరేకిస్తుండు, మరొక వంక ఎక్కడో పోయి దాచుకునే దాన్ని కూడా వ్యతిరేకిస్తుండు. వాస్తవంగా చెప్పాలంటే కొన్ని ఎన్కౌంటర్లు పట్టుబడి చంపబడిననే అనుమానాలు చాలా వచ్చినాయి బయట. మనకు రీసెంట్గా సత్యనారాయణ రెడ్డి అంటే కోసదాదా, తర్వాత రామచంద్రారెడ్డి అంటే అలియాస్ రాజుదాదా, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ రాయపూర్ లోపల పట్టుబడి పది నెలల క్రితమే పోయి ఉండి పట్టుబడి చంపబడిన విషయం కూడా చాలా స్పష్టమైన విశ్లేషణలు వచ్చినాయి. కాబట్టి చాలా అనుమానిస్తున్నారు, ఎక్కడ వీళ్ళు పట్టుబడుతుండ్రు, ఏమైతుందో, ఇంత ఈజీ ఎట్లా దొరుకుతుండ్రు అనేది అవుతుందో. అంటే దీని ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే కొంతమంది బయటికి వెళ్ళిపోయి అరెస్ట్ అవుతుండ్రు, చంపబడుతుండ్రు. ఇది వాస్తవాలు. హైదరాబాద్లో కూడా అరెస్ట్ అయిన వాళ్ళు, లేదా అరెస్ట్ అయ్యి ఆ తర్వాత సరెండర్ అయిన వాళ్ళు. కాబట్టి ఈ మొత్తం చూసినప్పుడు ఏంటంటే వీటిని ఇక్కడ అభయ్ తను స్పష్టంగా వ్యతిరేకిస్తుండు. వ్యతిరేకించి ఈ పరిస్థితి లోపట అంటే సాయుధ పోరాట విరమణ చేయడం అనేది అవుతుందో ఇది గత్యంతరం లేదు, ఇది తప్పదు, ఇది మనం ఇంకేమీ చేయలేము, మన తప్పులను మార్చుకుందాం అనుకున్నా అంటే ఈ తప్పులన్నిటి ఎత్తున ఇవంతా కూడా దాదాపు ఇందులో అభయ్ చెప్పిన తప్పులు ఏవైతున్నాయో పొలిట్ బ్యూరో గుర్తించిన విషయాలు అందరి దృష్టిలో ఉన్న విషయాలే.
కానీ ఈ తప్పులను మార్చుకొని ఇప్పుడు పదిహేను ఏళ్ళ కాంచి మారంది, ఇప్పుడు ఇంకా మారేది అవుతుందో ఇప్పుడు ఇలా ఒక చాలా అందరూ నష్టపోతున్న పరిస్థితి లోపల ఇంకా సాధ్యం కాదు. కాబట్టి ఏం చేయాలి? ఏం చేయాలనుకున్నప్పుడు తిరిగి ఇప్పుడు సాయుధ పోరాటాన్ని విరమించి ప్రజలను నూతన పద్ధతి లోపల ఆర్గనైజ్ చేయడము, నూతన పద్ధతి లోపల రహస్య నిర్మాణాన్ని చేయడము, తిరిగి విప్లవం ఏదుందో అదే నూతన ప్రజాస్వామిక విప్లవము, అదే అర్ధవలస అర్ధ భూస్వామ్య. అయితే కొన్ని విషయాలు ఏవైతున్నాయో అంటే చైనా రష్యాను యాంత్రికంగా కాపీ కొట్టొద్దు, అది కరెక్ట్ కాదు. తర్వాత దీర్ఘకాలిక యుద్ధం అనేది కాకుండా తిరిగి ప్రజలను ఎట్లా సంఘటితపరచాలి, ఏ రకంగా చేయాలని ఇంకా చాలా కేంద్ర కమిటీ తనొక్కని బాధ్యత కాదు, కేంద్ర కమిటీ వాటిని అన్నింటినీ కూడా అధ్యయనం చేయాలి. ఈ అధ్యయనం చేయాలన్న విషయం కూడా తను చెప్పే విషయమే కాదు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి అంటే నవంబర్ లోపట ఆ పొలిట్ బ్యూరో చాలా స్పష్టంగా అనుకుందంటే చాలా విషయాలు ఇంకా మనం అర్థం చేసుకోవాల్సింది ఉన్నది. ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి, వివిధ సిద్ధాంత గ్రంథాలు చదవాలి, భారతదేశాన్ని అధ్యయనం చేయాలి. కాబట్టి అది మళ్ళీ మనకు అంటే ఆ స్టడీ చేసి మనం చేయాలనేది వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు అదే విషయాన్ని కూడా అభయ్ తను పేర్కొంటూ కూడా ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఉండి అంటే కనీసం మీటింగ్లు అయ్యే పరిస్థితి లేదు, మాట్లాడుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల కంటే కూడా ఇప్పుడు మనము అంటే సాయుధ పోరాట విరమణ చేసి మనం చెయ్యాలనే విషయం ఏదైతుందో ఇక్కడ చెప్తుండ్రు. కాబట్టి ఇక్కడ అంటే నేను చెప్పే విషయం ఏంటంటే అంటే అభయ్ పార్టీలో ఉన్నాడు, పొలిట్ బ్యూరోలో ఉన్నాడు, సీసీ మెంబర్ ఉన్నాడు. ఇది ఏమవుతుంది అనేది అవుతుందో అంటే అభయ్ ఇచ్చిన స్టేట్మెంట్ మొట్టమొదటిగా తన వ్యక్తిగతంగా ఇచ్చినట్టుగా అర్థమవుతుంది, వ్యక్తిగతంగానే తను ఒక్కడే ఇచ్చినట్టుగా అర్థమవుతుంది. సమ్ స్టేట్ మెంబర్స్ ఉండొచ్చు, ఒకరిద్దరు సీసీ మెంబర్లు ఉండొచ్చు, కానీ పేరు మాత్రం తనదే ఉంది. కాబట్టి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది సరైందా కాదా అనేది అంటే ఆ పార్టీ, ఆ కేంద్ర కమిటీ తను ఏ నేపథ్యంలో ఇచ్చిండు, ఎందుకు ఇచ్చిండు, ఇది తప్ప ఒప్ప అనే చర్చ వేరు, చర్చిస్తారు వాళ్ళు ఎట్లా చర్చిస్తారు. రెండో విషయము, ఇంకొక విషయం ఏంటంటే ఇందులో లేవనెత్తిన పాయింట్స్ లేవనెత్తిన పాయింట్స్ ఏదైతే ముఖ్యమైన అభయ్ ఉన్నా లేకపోయినా చనిపోయినా బయటకు వచ్చినా ఇన్ని ఉన్న విషయాలు ఏవైతున్నాయో ముఖ్యమైన విషయాలు. ఈ ముఖ్యమైన విషయాలు ఏవైతున్నాయో అంటే ఈ ముఖ్యమైన విషయాల లోపల కూడా దాదాపుగా ఆ పార్టీ కేంద్ర కమిటీలో కూడా సాధారణంగా చాలా విషయాలు చాలా విషయాలు సాయుధ పోరాట విరమణ తప్ప చాలా విషయాలకు వాళ్ళందరికీ ఏకీభావం ఉండే విషయాలే, వాళ్ళందరికీ ఏకీభావం ఉండే విషయాలే. కాబట్టి ఇప్పుడు ఇక్కడ సాయుధ పోరాట విరమణకు సంబంధించి వచ్చినప్పుడు కూడా మనం గమనిస్తే నంబాల కేశవరావు చనిపోక ముందుకు ఇచ్చిన ప్రకటన ఆయుధ విసర్జన అన్నది అవుతుందో చాలా మందికి అది ఏకీభావం ఉన్నదనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. చాలా మంది కేంద్ర కమిటీల నాయకులకు, రాష్ట్ర కమిటీ మెంబర్లకు. మరి అప్పుడు ఏకీభావం ఉండి ఇప్పుడు మరి ఎందుకు భిన్నం వస్తుంది? భిన్నం ఎందుకు వస్తుందంటే కారణం ఏంటంటే చాలా స్పష్టంగా నా అంచనా నా అంచనా నేను చెప్తున్నది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వము శాంతి చర్చలని చెప్పి ఎవరెంత మాట్లాడినా, దేశ ప్రజలు తర్వాత ఆ పార్టీ ఎంత మాట్లాడినా కానీ శాంతి చర్చలకు గింత కూడా సందు పెట్టకుండా గింత కూడా సందు పెట్టకుండా ఇప్పటికీ కూడా నంబాల కేశవరావు ఆయుధ విసర్జన అన్నా, ఇప్పుడు సాయుధ పోరాట విరమణ అన్నా, ఇది ఎంతమందిని పక్కా పెడదాం, ఎవరినైనా పక్కా పెడదాం, కేంద్ర ప్రభుత్వానికి అసలు చర్చ అనవసరం, అది ఎవరున్నారు ఎంతమంది ఉన్నారనేది. ఆ ప్రకటన వచ్చిన తర్వాత అసలు నీ డ్యూటీ, నేనేం చెప్తున్నాను, నీ డ్యూటీ అంటే దేశంలో ఒక ప్రభుత్వము శాంతిని కాపాడవలసిన బాధ్యత, ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని. కాబట్టి తను ఎట్లా ఉండాలి, ఏ పద్ధతిలో ఉండాలి? వాస్తవంగా తను ఇవ్వలేదు. ఇక్కడ ఒక మధ్యస్థులు ఎవరైతుందో శాంతి చర్చల కమిటీ పేరుతోటి శాంతి చర్చలు జరగాలి, కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి, మావోయిస్టులు దిగి రావాలి అని చెప్పి ప్రకటిస్తే, మావోయిస్టు పార్టీ వెను వెంటనే స్టేట్మెంట్లు ఇస్తే కేంద్ర ప్రభుత్వం లేదు లేదు నువ్వు సరెండర్ లేదా చంపేస్తాం, లేదా నువ్వు సరెండర్ నువ్వు చంపేస్తాం. ఆరు నెలల కంచి ఇదే స్టేట్మెంట్, కొత్తదనం ఏమీ లేదు అందులో, కొత్తదనం ఏమీ లేదు. ఒక ప్రభుత్వం నేను అర్థం చేసుకున్న కాడికి ప్రపంచంలో ఏ దేశంలో కూడా సాయుధ పోరాట విరమణ చేసిన సంస్థలు వేలాది ఉన్నాయి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి వేలాది సంస్థలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. సాయుధ పోరాట విరమణ చేయడం అంటేనే వాళ్ళు కొన్ని పరిస్థితులు మారినప్పుడు ఇవి సాధ్యం కాదనుకున్నప్పుడే చేస్తారు. వాళ్ళు బలహీన పడవచ్చు కాక, బలంగా ఉంటే ఎవరు చేయరు, బలహీన పడ్డప్పుడు పరిస్థితులు కొన్ని అర్థమయ్యే చేస్తారు. అది నే ఎక్కడైనా అదే. కాబట్టి దాంట్లో పట భిన్నాభిప్రాయాలు కూడా పార్టీలో ఉండొచ్చు కాక, భిన్నాభిప్రాయాలు ఉండకుండా వేలాది మంది లక్షలాది మంది ఉన్నప్పుడు భిన్నాభిప్రాయాలు లేకుండా ఎట్లుంటాయి? నీకేమవసరం? కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో ఒక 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 బలమైన నాయకత్వం చెప్తున్నప్పుడు నువ్వు పిలిపివచ్చు కదా, నష్టమైంది నీకు. కాబట్టి ఏదైతే ఉందో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కనుక మనం చూస్తే ఎంత మాత్రం కూడా చర్చలు చేసే అవకాశం కనపడటం లేదు. అది చంపుతాం అంటే అభయ్ ఇచ్చిన ప్రకటన తర్వాత అభయ్ కాదు, ఉత్తర బస్తర్ కమిటీ, గడ్చిరోలి కమిటీ, కంపెనీ ఐదు, కంపెనీ టెన్, టెక్నికల్ విభాగం వీళ్ళందరూ ఇచ్చారు. బహుశా ఇంకా కొంతమంది కూడా రేపు ఇవ్వచ్చు. వీళ్ళు ఏమి ఇచ్చినా కానీ, ఏ స్టేట్మెంట్లు ఇచ్చినా మరి కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది? అభయ్ ఇచ్చిన తర్వాతనే అమిత్ షా మాట్లాడిండు, no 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 talks no talks no talks. ఏంటి? సరెండర్ లేదా చంపేస్తాం, సరెండర్ లేదా చంపేస్తాం. మరి ఇలాంటి పరిస్థితుల లోపట అభయ్ ప్రకటన చేసినప్పటికి కూడా ఇది ఎట్లా అమలవుతుంది? అభయ్ ఎక్కడ కూడా సాయుధ పోరాట విరమణ ప్రకటించిండు కానీ, అంటే ప్రభుత్వం కనుక సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తే వాళ్ళు బయటకు వచ్చే విధంగా అంటే చట్టబద్ధంగా కొన్ని చర్చలు చేసి నిర్ణయించాలి. వాళ్ళు బయటికి రావడం అంటే ఒక పార్టీకి ఏర్పడాలి, వాళ్ళు బయటికి రావడం అంటే వాళ్ళపైన కేసులు తీసేయాలి. సరెండర్ అయితే తీసేయరు, పార్టీకి ఏర్పడితే తీసేస్తారు. తర్వాత వాళ్ళ బయటకు వస్తే ప్రజా సంఘాలపై నిషేధం ఎత్తివేయాలి.
మరి ఇవన్నీ ఎట్లా జరుగుతాయి? తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు ఆయుధాలు ఉపయోగించాలి, ఇవి ఎట్లా జరుగుతాయి? సరెండర్ అయ్యేటోళ్ళు ఆయుధాలు ఎట్లా ఇస్తారు? ఎక్కడి నుంచి వస్తారు? అసలు ఇవంతా కూడా ఈ ప్రక్రియ జరగాలనంటే కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా శాంతిని స్థాపించాలని కనుక అనుకుంటే, శాంతిని స్థాపించాలనుకుంటే తప్పనిసరిగా ఈ ప్రక్రియ చేయాలి. నీ డ్యూటీ, నువ్వు పిలిచి శాంతి చర్చలకు పిలవాలి, మధ్యవర్తుల ద్వారా పిలిచి దాన్ని కంప్లీట్ చేయాలి. నువ్వు సీజ్ఫైర్ చేయాలి, నువ్వు చంపకూడదు. నువ్వు చంపుతూ చంపుతూ నేను చంపుతా చంపుతానంటే మరి ఏం చేస్తారు? వాళ్ళ ఆత్మగౌరవం ఉంటుంది కదా, లేదా కొంతమందికి నిజంగానే సాయుధ పోరాటం చేయవా చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా. కాబట్టి నువ్వు చంపుతున్నా అనుకున్నప్పుడు ఆ పార్టీలో కూడా అందరూ కూడా మళ్ళీ ఏంది అసలు ఇది, మన సాయుధ పోరాటం విరమణ చేస్తే కూడా ఉపయోగం ఏంటిది అనే ప్రశ్నలు తలెత్తడం అవుతుందో సమాజంలో ఉన్నాయి, అక్కడ కూడా తలెత్తుతాయి. కాబట్టి ఇక్కడ అంటే ఇప్పుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము అది ఇప్పటికైనా అది ఆలోచించకపోతే దీని వైపు ప్రజాస్వామికవాదులు, ప్రజాస్వామికవాదులు కూడా నేను చెప్తున్నా, నేను చాలామంది చాలా వ్యాసాలు రాశారు, మావోయిస్టు పార్టీ మార్చుకోవాలి, విధానం మార్చుకోవాలి. నేను కూడా మాట్లాడినా, నేను కూడా చాలాసార్లు మాట్లాడినా. మరి ఇప్పుడేం మాట్లాడుతున్నారు? సాయుధ పోరాట విరమణ చేసిన తర్వాత కూడా, ఆయుధ విసర్జన మాట్లాడిన తర్వాత కూడా మరి ఇప్పుడు ఏం చేయాలి? ప్రజాస్వామికవాదులు ఎవరిపైన ఎక్కుపెట్టేది? మీడియా అంతా ఏం చేస్తుంది? ఈ చర్చను పక్కదారి పట్టిస్తూ లొంగిపోతుర్రు, కోవట్లు, సరెండర్ అని చెప్పి ఇవన్నీ శీర్షికలు పెట్టి చేస్తుంది. చర్చను మొత్తం కంప్లీట్ డైవర్షన్ చేస్తుంది. డైవర్షన్ ఎక్కడ ఉండాలి? కేంద్ర ప్రభుత్వం పైన చర్చలు జరపండి, జరపాలి. మీరు ఎందుకు ఇది చేస్తున్నారు ఒత్తిడి చేయాలి కదా. కాబట్టి ఇది లేదు. కాబట్టి ఇక్కడ ఏదైతుందో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది అవుతుందో అంటే నేనేమి అంటే వాళ్ళు ఐక్యము కావచ్చు. నా ఉద్దేశంలో సాయుధ పోరాట విరమణకు మేజర్గా ఆ పార్టీ సిద్ధపడ్డప్పటికీ కేంద్ర ప్రభుత్వం కనుక ఈ రకంగా నిర్మూలన అనేది కనుక కొనసాగిస్తే వాళ్ళందరూ అభయ్ కూడా, అభయ్కి వాళ్ళకున్న విభేదాలు ఏవైతున్నాయో కొన్ని ఉన్నప్పటికీ కూడా తిరిగి మళ్ళీ ఐక్యం కారణం ఏం లేదు, వాళ్ళు ఒకటి కారణం ఏం లేదు. కాబట్టి అది ఏ రకంగా ఎంతకాలం కొనసాగుతుంది సాయుధ పోరాటము, యుద్ధం ఏ రకంగా కొనసాగుతుంది అనేది మనం ముందు ముందు చూడవలసిందే. ఏమైనప్పటికీ ఏంటంటే నేను ముగింపుగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వమే దీన్ని శాంతి చర్చలకు పిలవాలి, సీజ్ ఫైర్ చేయాలనేది అవుతుందో నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.